కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక కర్షక ఐక్యత సభలో CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ఎంఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకాన్ని పాత పద్ధతిలో కొనసాగించాలని, రైతు వ్యతిరేకమైన విత్తన సవరణ, విద్యుత్ బిల్లులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలని బహిరంగ సభను సోమవారం మధ్యాహ్నం స్థానిక పోస్టాఫీసు వద్ద CITU ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఈ కార్యక్రమానికి CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు పాల్గొని మాట్లాడుతూ.
అందులో సగం మంది కార్మికులను తీసేయాలంటే తీసేయొచ్చు, లే ఆఫ్ చేయాలంటే లే ఆఫ్ చేయొచ్చు, రిట్రెంచ్మెంట్ అంటారు, తొలగించుడు, తొలగించదలుచుకుంటే తొలగించవచ్చు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దీన్నే మామూలుగా ఇంగ్లీష్ భాషలో హైర్ అండ్ ఫైర్ విధానం అంటారు. హైర్ అండ్ అంటే నాకు కావాలంటే పెట్టుకుంటా పనిలో, ఫైర్ నాకు అవసరం లేకపోతే తీసేస్తా. అంటే అవసరమైతే పనిలో పెట్టుకుంటా, అవసరం లేకపోతే తీసేస్తా. ఇక మధ్యలో రక్షణ లేదు అంటే మరి మనం ఎటు పోవాలి? కోటాను కోట్ల మంది, ఇవాళ నలభై యాభై కోట్ల మంది ఉన్నాం కార్మికులం మనం ఈ దేశంలో. మన రెక్కల కష్టం మీదనే ఈ దేశం నిర్మించబడుతుంది. ఇలా బిల్డింగులు కడుతున్నాం, ఎవరు కడుతున్నారు? ఈ రోడ్లు వేస్తున్నాం, ఎవరు వేస్తున్నారు? ఈ బ్రిడ్జిలు కడుతూ చేస్తే ఇదంతా అభివృద్ధి అవుతుంది. మన కార్మికులు కాదా? మన శ్రామికులం కాదా? ఇవాళ ఆలోచన చేయాలి. అట్లాగే ఇవాళ జనానికి ఓ ముద్దలో నోట్లకు పోతుందంటే పొలాలలో మనం కష్టపడి రైతులు, వ్యవసాయ కార్మికులు పంటలు పండిస్తే కదా ఇవాళ ఇంత బువ్వ దొరికేది అందరికీ. మరి ఈ రైతులు, వ్యవసాయ కార్మికుల గురించి ఇవాళ గొడ్డలి పెట్టు లాంటి చట్టాలు తెస్తున్నారు. ఇవాళ విద్యుత్ సవరణ బిల్లు పార్లమెంట్లో ఉంది, రేపో మాపో చట్టం చేస్తారట. ఈ విద్యుత్ సవరణ చట్టము చట్టానికి సవరణ కనుక వస్తే వాళ్ళు చెప్పినట్టుగా రేపు స్మార్ట్ మీటర్ విధానం వస్తుంది. స్మార్ట్ మీటర్లు అంటే ఇప్పుడు సెల్ ఫోన్లో మనం రీఛార్జ్ చేసుకున్నట్టు కరెంటు రీఛార్జ్ చేసుకోవాలి. అది మనం ఇంత కొనుక్కున్నాం అనుకో, ఐదు వందలకు కరెంటు కొనుక్కుంటే ఐదు వందలు ఉన్నంత వరకు కరెంటు వస్తే తర్వాత ఆగిపోతుంది. నువ్వు మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. ఇప్పటిలాగా ప్రభుత్వము ఆధీనంలో ఉంటుంది, మాకు ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు ఇవన్నీ ఏవి రేపు ఉండదు లెక్క. మన తెలంగాణ రాష్ట్రంలో కరెంటు పంపిణీ చేసేదానికి ఇంకో కంపెనీ పెడతారంట. ఎందుకు పెడతావా ఈ కంపెనీ అంటే ఫ్రీ కరెంటు వాళ్ళందరినీ దీని కిందికి తెస్తారట, ఈ కంపెనీ కిందికి. అంటే ఫ్రీ కరెంటు వల్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు మాకు నష్టం వస్తుంది, లేదా మేము పెడుతున్నామో ప్రభుత్వం లెక్కలు చెప్తుందంట. మరి ఇన్ని డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి రేపు పొద్దుగాల మేము ఫ్రీ కరెంటు లేదు అని అంటే మరి రైతుల పరిస్థితి ఏంది?
ఇవాళ ఉచిత కరెంటు వస్తుంది కాబట్టి ఎంతో కొంత వ్యవసాయాలు పంటలు తెలంగాణలో మనం పండించుకుంటున్నాం, మనందరికీ తెలుసు. ఇవాళ రెండు వందల యాభై యూనిట్ల వరకు మరి గృహజ్యోతి పథకం కింద మాకు ఫ్రీ కరెంట్ వస్తుందంటే పేదలకు ఎంతో కొంత చన్నీళ్ళకు వేడి నీళ్ళలాగా అది ఉపశమనం దొరికే అవకాశం ఉంది. రేపు కరెంటు ఉత్పత్తి అయ్యేదానికి ఎంత ఖర్చు అవుతుందో కొనేటప్పుడు కూడా దానికంటే ఎక్కువ కొనమన్నాడు అనుకో, ఒక పేదోళ్ళం. ఇప్పుడు ఎవరైనా కంపెనీ వాళ్ళు కొని వస్తువులు తయారు చేస్తే ఆ వస్తువులకు ధర ఎట్లా పెరుగుతుంది, దాని ఛార్జీలు ఎంత పెరుగుతాయి, ఒకసారి మనం ఆలోచన చేయాలి. అందుకని విద్యుత్ సవరణ బిల్లు పార్లమెంట్లో ఏదైతే పెట్టారో ఇది రైతులకు ఒక శాపం లాంటిది, వ్యవసాయ రంగానికి ఇది శాపం లాంటిది, పేదలకు ఇది శాపం లాంటిది. ఇది ఉపసంహరించుకోవాలి. అందుకని ఈరోజు సభ పెట్టుకొని అడుగుతున్నాం మనం. అట్లాగే ఈరోజు వ్యవసాయ కార్మికులు ఉన్నారు రై అంటే ఏంది మన బతుకు అంటే రేపు పొద్దున ఈ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో అది తీసేసి దాన్ని స్కీమ్ కింద మార్చారు. అదొక తప్పు, అదొక నష్టం మనకు. రెండు, తిరిగి పని దినాలు పెంచమని మనం అడిగితే అరవై రోజులు పంటల కాలంలో ఈ ఈ పని జరిపియమని చెప్పి చెప్పారు, పని దినాలు తగ్గించారు. మూడోది, దీనికి అవసరమైనటువంటి డబ్బులు నిధులు కేంద్రం నుంచి వచ్చేటువంటి దాన్ని తగ్గించి రాష్ట్రాలను ఎత్తులో పెట్టిర్రు. రాష్ట్రం రేపు ఇయ్యలేకపోతే ఈ స్కీమ్ బంద్ అవుతుంది, నడవదు ఇది. అంటే అంతిమంగా నష్టపోయేటోడు ఎవడిలా? గ్రామీణ కూలీలు, పేదలు. ఎవరైతే రెక్కల కష్టాన్ని నమ్ముకొని గ్రామాలలో పనిచేస్తున్నామో ఇవాళ మన మీద ఈ దాడి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి, మోసం చేస్తోడెవడు, కష్టపడేటోడెవడు. మోసం చేసేటోని పక్కన ఈ కే ఢిల్లీ పెద్దలు ఉన్నారు, కష్టపడేటోళ్ళ చేతులు కట్టేస్తున్నారు. ఇవాళ మన నోటికాడి ముద్ద గుంజేసుకుంటున్నారు. ఇవాళ మనకు భూములు పంచమన్నాం, భూములు పంచిన దాఖలాలు లేవు. ఇళ్ళ జాగాలు ఇవ్వమన్నాం, ఇచ్చిన దాఖలా లేదు. ఇవాళ ప్రభ ప్రభుత్వాలు వస్తున్నాయి, పథకాల పేర్లు చెప్తున్నారు. ఇవాళ సంక్షేమ చర్యలు దెబ్బతింటున్నాయి. ఇవాళ వికలాంగులు ఉన్నారు, ప్రభుత్వం ఆదుకోవాలి, వాళ్ళ పెన్షన్లు పెంచాలి, పట్టించుకునే పరిస్థితి లేదు. నిర్వహించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ జనవరి పంతొమ్మిది కార్మిక కర్షక ఐక్యత దినమంటున్నాం. ఐకమత్యంగా ఉంటే మన దగ్గరికి ఎవడు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం కోట్ల మంది ఉన్నాం, శ్రమ చేసే వాళ్ళం. ఇప్పుడు మనకున్న సమస్యల్లో మనం ఐకమత్యంగా లేం. మనందరం ఐకమత్యంగా ఉంటే, ఒక మాట మీద ఉంటే ఢిల్లీ సర్కారును కాదు కదా, వాడు అమ్మ బొగుండైనా దించొచ్చే అవకాశం ఉంటది. ఇది కూడా మనం ఆలోచించ సిఐటి సమన్వయ కమిటీని వేసుకున్నాం. రేపు వ్యవసాయ కార్మికులు, రైతులు కూడా అన్ని గ్రామాలలో మీరు మనం కమిటీలు వేసుకొని ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మనం చైతన్యం చేసుకొని మనం ముందుకొచ్చి మన హక్కుల కోసం కొట్లాడితేనే ఎవరైనా మనకు న్యాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పోరాటానికి మీరందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పేసి ఈరోజు అన్ని జిల్లాలలో కూడా సభలు పెట్టి మనం కార్మికులకు, వ్యవసాయ కార్మికులకు, రైతులకు వాళ్ళ హక్కులు ఎట్లా కోల్పోతున్నారు, ఎట్లా చైతన్యం కావాలి అనే విషయాలన్నీ కూడా వివరించడానికి ఈ సభలు పెట్టాము. దీన్ని మనందరం కూడా జయప్రదం చేయాలని చెప్పి చెప్తున్నాం. ఈ ఆఖరి మాట, ఇవాళ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు మళ్ళా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఒకరోజు అఖిల భారత సమ్మెకు పిలుపునిచ్చినాయి. ఎందుకు? ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయమంటున్నాం. మీరు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ ఏవైతే తీసుకొచ్చిర్రో అవి మేము అంగీకరించము. ఈ నాలుగు లేబర్ కోడ్స్ని మీరు ఉపసంహరించుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒత్తిడి పెంచడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా ఒకరోజు పని మానేయాలని కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి. అన్ని కార్మిక సంఘాలు, ఇలా మనం ఎర్ర జెండా సంఘాలే కాదు, ఐఎన్టీయూసీ, కాంగ్రెస్ సంఘాలు, మిగతా అందరం కలిపి ఒక ఐక్యంగా నిర్ణయం తీసుకున్నాం. అందుకని మెదక్ జిల్లాలో కూడా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు ఈ దేశవ్యాప్త సమ్మె పిలుపును మనందరం కూడా జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరన్నా తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షలు వేయాలి, కానీ చట్టాన్ని మన చేతిలోకి తీసుకునే అధికారం మన రాజ్యాంగం ఇచ్చిందా? ఇవాళ రాజ్యాంగ ప్రకారమైన పరిపాలన కూడా లేదు. అందుకనే ఇవాళ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడం అంటే దీంట్లో కుట్ర కోణం ఉంది. కానీ అలా పత్రికలలో ఏం అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు? మేము నూట ఇరవై ఐదు రోజులు పెంచినామంటున్నారు. వాస్తవమా ఇది? నువ్వు నూట ఇరవై ఐదు పెంచినట్టు చెప్తున్నావు, కానీ ఇలా చట్టంలో చేసిన మార్పు ఏంది? పంటలు పండే కాలంలో అరవై రోజుల పాటు ఈ చట్టాన్ని నిలిపేస్తారట, ఈ స్కీమ్ ఉండదు. అంటే నూట ఇరవై ఐదులో అరవై పని దినాలు పోతాయి. అంటే మనకు మిగిలేది ఎంత? ఇంకా అరవై ఐదు. వందను రెండు వందలు చేయమంటే రెండు వందలు చేసుడు కాదు, అరవై ఐదుకు తీసుకొస్తున్నాడు. కానీ మనకు చెప్పి నమ్మించడానికి మాత్రం నూట ఇరవై ఐదు రోజుల పనిదినం అని చెప్పేసి అలా చెప్తున్నాడు. మోసం కాదా ఇది? ఆలోచన చేయాలి. అట్లాగే ఇప్పటిదాకా జాతీయ గ్రామీణ ఉపాధి చట్టంలో తొంభై రూపాయలు నూరు రూపాయలు ఖర్చు.
ఇట్లాంటి పోరాటాలకు సన్నద్ధం కావాలని మనం ఒకవైపు మన హక్కుల సాధన కోసం కొత్త పోరాటాలు చేద్దామనుకుంటే హక్కుల సాధన కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటాలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి చట్టాలనే కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తున్నది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కొన్ని పనులు చేయకపోతే ఓట్ల అవసరాల కోసం కావచ్చు, దేనికోసమైనా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని రకాల పనులు చేస్తున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వము మనకున్న పోరాట హక్కుల్ని రద్దు చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కొంత చేయడానికి సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఎలాంటి హక్కులు లేకుండా పార్లమెంట్లో ఉన్న చట్టాలన్నీ రద్దు చేస్తున్నది. అందుకే పోరాటాలకు ఆసరాగా ఉన్నటువంటి చట్టాలను రక్షించుకుందామని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సభలు జరుగుతున్నాయి. ఈ సభల తర్వాత అందరూ కలిసి పోరాటాలు చేయాలి, ఎవరికి వాళ్ళు విడివిడిగా పోరాటాలు చేయాలి. ఇక్కడికి హాజరైన దాంట్లో అనేక రంగాల కార్మికులు ఉన్నారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఆర్పీలు, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, ఇంకా అనేక రంగాల కార్మికులతో పాటు గ్రామీణ పేదలు, భూ పోరాటాలు చేసేవాళ్ళు, ఉపాధి కూలీలు అనేక మంది వచ్చారు. ఎవరికి వాళ్ళు విడివిడి పోరాటాలు చేస్తూ ఎవరి హక్కుల మీద వాళ్ళు అందరం కలిసి పోరాడితేనే మనం ఈ ప్రభుత్వాలను ఎదిరించగలుగుతామన్నటువంటి ఐక్యతా సభ ఈరోజు జరుపుకున్నాము. దీని తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూ సమస్యల మీద ఆ భూ పోరాటాల కొనసాగింపు ఎట్లా చేయాలి? గతంలో తెలంగాణ రాష్ట్రంలో అసైన్మెంట్ కమిటీలు ఉండేటి, ఈ రాష్ట్రాలలో అసైన్మెంట్ అసైన్మెంట్ కమిటీలు కూడా రద్దయినాయి. అసైన్మెంట్ కమిటీల ద్వారా పట్టాలు సాధించుకున్నాం. ఇప్పుడు అసైన్మెంట్ కమిటీలు రద్దయినాయి. మరి ఉన్న భూములు, సాగులో ఉన్న భూముల కోసం పట్టాలు ఎట్లా సాధించుకుందామంటే ఇవాళ ధరణి పేరుతోని రకరకాల పేరుతోని పాలకులు వచ్చినప్పుడు ఒక పేరు మార్చి ఆ ప్రాథమిక హక్కులే పోతున్నాయి. ఈ రోజు జరిగినటువంటి సభ యొక్క సారాంశము ఆ ఉన్న హక్కుల్ని నిలబెట్టుకుందామన్న దానికోసం జరిగింది. భవిష్యత్తులో విడివిడి పోరాటాలు ఉంటాయి. అట్లాంటి పోరాటాలకు మనం అందరము సన్నద్ధంగా ఉండాలని చెప్పి మరోసారి.